భోజనం చేస్తున్నారు, లేదా బీడీలు చుట్టుకుంటున్నారు, లేదా మిషన్ కుట్టుకుంటున్నారు. ఏ పని ఉందో ఆ పని మీరు ఇంటిలో చేసుకుంటున్నారు. మీ ఇద్దరు పిల్లవాళ్ళు బయట ఆడుకుంటున్నారు. అందులో ఒక పిల్లవాడు గబగబ వచ్చి అమ్మ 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 రక్తం కారిపోతుందమ్మా అన్నారు అనుకోండి, ఏం చేస్తారు మీరు? ఉన్న ఫలంగా ఆ పని అది ఏది ఉందా, చేతులు ఏది ఉంటే అది అక్కడే వదిలేస్తారా, లేకపోతే దాన్ని చేతిలో పట్టుకుంటారా? అలానే వెళ్ళిపోతుంటే మీరు బీడీలు చేసేవారైతే మీ పక్కనే ఏమొస్తుంది? చేతిలో దారం ఉంటుంది, దారం కూడా మీ ఎంబడి వచ్చేస్తుంది. మిషన్ కుట్టే వాళ్ళైనా మళ్ళీ ఆ దారం మీతోటి వచ్చేస్తుంది. చేతిలో కత్తెర కట్ చేసే సమయం తెలిసింది అనుకోండి, ఆ కత్తెర అలా పట్టుకుని వెళ్ళిపోతారు ఇంటి బయట. ఎవ్వరు ఏ పని చేస్తుంటే ఆ పనిని అలానే కొందరు తింటుంటారు. తినేటప్పుడు వచ్చి అమ్మ అమ్మ అన్నారు అనుకోండి, ఏం చేస్తారు? అలా తినుకుంటూ బయటకు వెళ్ళిపోతుంటారు. ఏమైందిరా ఏమైందిరా అనుకుంటే వెళ్తారు కదా, అంటే గాబరా పడిపోతారు కదా. ఇక్కడ బ్రాహ్మణుడు కూడా అర్జునుడు అంత గాబరా పెట్టేశాడు. అయ్యా నా ఆవులు దొంగలు ఎత్తుకుపోతున్నారు, అవి లేకపోతే నాకు హవిస్సులు లేవు, నేను హోమం చేయలేను, అగ్నిహోత్రాన్ని నేను నిర్వహించుకోలేనయ్యా మహానుభావ, దయచేసి తొందరగా వారు ఈ పరిసర ప్రాంతాల్లో ఉండగానే పట్టుకోవాలి మీరు అని తొందర పెట్టాడు. తొందర పెట్టగానే అర్జునుడు ఏం చేస్తాడు? ఆయన ప్రభు కదా, ఆ ప్రభు అయిన వాడు దొంగ సొత్తును పట్టుకుపోతున్న వాడు బాణప్రయోగం చేసి వాటిని చంపి అయినా సరే వారి సొత్తు వారికి ఇప్పించకపోతే గర్భస్రవము చేసిన పాపముతో పాటు మరికొన్ని పాపాలు వాళ్ళ ఖాతాలో వేస్తారు. గర్భస్రవం చేయించుకోకూడదు. ఇది పెద్ద మహాబ్రహ్మహత్య పాతకం కిందకు వస్తుంది. తెలియక ముందు చేసేవో అది తప్పేం కాదు, కానీ తెలిసి చేస్తే మహాదోషం అవుతుంది, అది బ్రహ్మహత్య పాతకం అవుతుంది. దానికి ఏమవుతుందో తెలుసా? మరో జన్మల నీవు కసాయి వాడింట 10 జన్మలు ఎత్తాల్సి వస్తుంది. కసాయి వాడు ఎలా ఉంటాడు? ఓ గొర్రె రూపంలో పుట్టావనుకో వారి ఇంట్లో, నిన్ను చంపడు, కానీ చంపినంత పనిచేస్తుంటాడు. 10 జన్మలు ఎత్తాల్సి వస్తుంది. గర్భస్రవాలు చేయించకండి దయచేసి, మహాపాపం. ఆడపిల్లని మరీ చిందేసి చేస్తున్నారు తప్పండి. అది ఇప్పుడు చేసుకున్నా కావచ్చు, నలుగురు ఆడపిల్లలను తీసేసుకున్నా కావచ్చు, కానీ దాని ఫలితం నీవు 40 జన్మలు ఎత్తాల్సి వస్తుంది. బాగా గుర్తుపెట్టుకోండి దయచేసి. గర్భస్రవాలు చేయించకండి. ఆడపిల్ల మనిషి కాదా? మగపిల్లవాడే మనిషా? వాడైతేనే పెడతాడా? పెడతాడు. ఎలా పెడతాడు? కొడుకైతే చక్కగా వాడిని చదివించి ప్రయోజకుని చేస్తే వాడు ఎక్కడో విదేశాలలో జాబులు చేసుకుంటూ వాడు అక్కడ బతుకుతాడు. ఇక్కడ నువ్వు గదే ఒంటరి బతుకు బతకాలి. లేదా నువ్వు బాగా చదివిస్తే కొడుకని కొడుకని కష్టపడి దేవుళ్ళకు మొక్కి పొర్లు దండాలు పెట్టి కొడుకే కావాలని అంతకుముందు ముగ్గురు బిడ్డలు వస్తే అవి గర్భస్రవాలు చేయించేసుకొని కొడుకు కోసం ఉంటే నాలుగో సంతానంగా కొడుకు వచ్చేస్తే వాడిని కష్టపడి పెంచి కానీ అన్ని త్యాగం చేసి పెంచి ప్రయోజకుని చేస్తే వాడు ఇక్కడే ఉండి పెళ్లి చేసుకొని నిన్ను తీసుకెళ్లి అనాథాశ్రమంలో రోడ్డు పాలు చేసేసాడు. ఎందుకైనా కొడుకు కావాలి, దీని గురించి అయినా కొడుకులు కానీ అదే బిడ్డ చూడండి, నిజంగా ఆ సమయంలో బిడ్డ కనుక ఉంటే ఎన్ని పనులున్నా పరిగెత్తుకుంటూ రాదని దగ్గరికి, అమ్మా ఏమి దుస్థితి వచ్చమ్మా, నేను లేనా అమ్మా అని తీసుకొని గుండెల మీద పెట్టుకొని నేను సాదుకోదా? అలాంటి బిడ్డ నువ్వు చంపేస్తావా? పాపము కాదా? తప్పు కాదా అది? నీవు చచ్చినాడు నిన్ను తలుచుకు తలుచుకు ఏడ్చేది ఎవరు? నీ కోడలా? నీ కోడలు కాదు కదా, నీ కూతురేనమ్మా. నువ్వు ఏమిచ్చినా ఇవ్వకపోయినా నీ కూతురే ఏడుస్తుందమ్మా. అలాంటి కూతుర్లు కాదంటావా? అలాంటి కూతుర్లు గర్భస్రావాలు చేయిస్తారా? బ్రహ్మహత్య పాతకం తగులుతుందని చెబుతుంది మహాభారతం. దయచేసి ఇంకెప్పుడు ఇలాంటివి చేయకండి, మహాపాపం అండి. పరమేశ్వరుడు ఇచ్చాడండి, కళ్ళకందుకొని పుచ్చుకోండి. అమ్మాయి అయితే కాదా అండి? మనిషి కాదా? అమ్మాయిని చదివించండి చక్కగా, చదివినంతసేపు చదివించండి, సంస్కారం నేర్పించండి. అమ్మాయి మిమ్మల్ని ఉద్ధరిస్తుంది, అత్తారింటిని ఉద్ధరిస్తుంది. అదే కొడుకైతే మిమ్మల్ని తీసుకెళ్ళి అనాథాశ్రమంలో వాడేస్తాడు, మిమ్మల్ని రోడ్డు పాలు చేస్తాడు. మీరు సంపాదించకపోతే ఏం సంపాదించలేదని రాసి రంపాన పెడుతుంటాడు. సంపాదిస్తే మిమ్మల్ని చంపైనా ఆ సంపాదన దోచుకుంటాడు. దయచేసి మీకు తెలియదని కాదు, ఇవన్నీ విషయాలు అన్నీ తెలుసు.